ఇటు తిరగండి.
శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతుంది ఫ్లాష్ టీమ్. జై హో స్మరణోత్సవం కార్యక్రమం రావాల్సిందిగా కోరుచున్నాం. గౌరవనీయులు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సురభిదాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్. ఏఎంసీ చైర్మన్ గంటా ఏ సురభిదాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈనాటి నివాళులు అర్పించే కార్యక్రమం దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం. జై హో స్మరణోత్సవం కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ మిమ్మల్ని స్మరించుకుంటూ వారి ఆత్మలు మనకు ఈనాటి ఆత్మీయ అతిథులు సురభిదాస్ గారు. 5 కౌంట్ డౌన్ నుంచి మొదలు పెడతామండి. 1, 3, 2, 1. కేగిన మిత్రుల స్మరణ నివాళి కార్యక్రమం బ్యాక్ బెలూన్స్ తో నిర్వహించుకోవడం జరిగింది. కుటుంబ సభ్యుల్ని ఆడిటోరియంలోకి డ్రైవ్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఫ్లాష్ వాలంటీర్స్, టెంట్లో కూర్చున్న కుటుంబ సభ్యులందరూ ఆడిటోరియంలోకి ఒక్కసారి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మరి కాసేపట్లో కార్యక్రమం ముఖ్య అతిథులంతా ఆడిటోరియంలోకి వస్తారు. కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. ఫస్ట్ 5 రోస్ స్టూడెంట్స్ కోసం వదిలిపెట్టి మిగతా మీరు కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫస్ట్ 5 రోస్ స్టూడెంట్స్ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత రోజంతా మిగిలిన కుటుంబ సభ్యులు కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో దయచేసి ఒక్కొక్కరిగా వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అతిథులందరూ యాక్సెప్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. స్టూడెంట్స్ వదిలేయండి. మరి కాసేపట్లో ముఖ్య అతిథులు, ఆత్మీయ అతిథులు అందరూ ఆడిటోరియంలోకి విచ్చేస్తారు.
మనం బాగా ఏదైనా ఫోటోలను అవి కూడా పడుతుంది.
రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫ్లాష్ వాలంటీర్స్ వాళ్ళకి సహకరించవలసిన ఫ్లాష్ వాలంటీర్స్ వీళ్ళ కుటుంబ సభ్యులందరూ అతిథులంతా దయచేసి విచ్చేసిన అతిథులంతా దయచేసి ఆడిటోరియంలోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. సో అతిథులంతా దయచేసి ఆడిటోరియంలోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కుటుంబ సభ్యులు దయచేసి ఆడిటోరియంలోకి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి కొద్ది నిమిషాల్లో స్మరణ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోవచ్చు. అతిథులంతా ఆడిటోరియంలో స్మరణోత్సవం స్మరణ కార్యక్రమం విచ్చేసిన అతిథులకు, ఆత్మీయులకు గంటా పద్మశ్రీ ప్రసాద్ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై హో స్మరణోత్సవం ఫ్లాష్ టీమ్ ఫ్రెండ్షిప్ డే కార్యక్రమం గత 16 సంవత్సరాలుగా ఫ్రెండ్షిప్ డే రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వచ్చింది ఫ్లాష్. దయచేసి అందరూ ఈ పవిత్ర కార్యక్రమానికి సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. స్నేహితుల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అందరినీ ఆడిటోరియంలో గ్యాదర్ రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి కాసేపట్లో అతిథులందరూ ఆడిటోరియంలో లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి.
అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ముందుగా అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. అసలు ఈ ఫ్లాష్ టీం అనేది ఎప్పుడు స్థాపించారు?
ముందుగా ఈరోజు మనం అందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడం ఫిబ్రవరి 16, 2004లో ప్రారంభించారు.
దయచేసి ఇక్కడ పెట్టిన ఫొటోస్లో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
మధురము చెరిగిపోదు తరిగిపోదు.
మా కంటికి వెలుగమ్మా, పెదవే పలికిన మాటల్లోనే తీయ.
Thank you so much.
Thank you.
నుంచొని జస్ట్ ఒక 1 మినిట్ వెయిట్ చేయండి. సో మేము ట్రస్టీ వాలంటీర్స్ గైడ్ చేసిన తర్వాత స్మరణ వేదిక మీద అతిథులందరూ నివాళులర్పించిన తర్వాత 5 మినిట్స్ ఆబ్జెక్ట్ బాక్స్ లో తిరిగి రావాల్సింది మీ అందరూ దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాం.
మేడం గారు ఎమ్మెల్యే గారు పక్కన పక్కన తమ్ముడేమో మేడం పక్కన మేడం వాడు కనిపిస్తే.
ఈ నార్మల్ బాక్సెస్ అనేది మనకి ఈజీ బాక్సెస్ ఏరియా
ఓకే అనే ఒకసారి ఇటు చూడండి.
అక్కడ దీపాలు అలాగే పూలు ఏర్పాటు చేయడం జరిగింది. మీ తల్లిదండ్రులు అలాగే ముఖ్య అతిథులందరికీ మా ఫ్లాష్ టీం తరఫున ధన్యవాదాలు.
స్మరణోత్సవ కార్యక్రమం ఫ్లాష్ ఆధ్వర్యంలో మరి కన్నీళ్లు తెప్పించింది. గత స్మృతులు తలుచుకుంటూ మరి 3 తరాల నాటి జ్ఞాపకాలు కానీ, అలాగే అందులో తెలిసిన వాళ్ళు ఏదైతే అసూలు బాసారో వాళ్ళ ఫోటోలు చూసినప్పుడు కానీ, వాళ్ళతో గడిపిన క్షణాలు అవన్నీ కూడా గుర్తు చేసి ఫ్లాష్ టీము మరి అందరికీ కూడా ఏ అయితే జ్ఞాపకాలు ఉన్నాయో అవి మళ్ళీ తీపి గుర్తులుగా గుర్తు చేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అందరికీ కూడా ఈ రోజున హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్తూ, మరి ఫ్లాష్ సంస్థ స్థాపించినప్పటి కాడి నుంచి అనేక సేవా కార్యక్రమాలు సమాజ సేవ కోసం ఏదైతే ప్రజలకు ఉపయోగపడతాయో అనేక కార్యక్రమాల్లో వాళ్ళు పంచుకుంటూ ప్రజలను భాగస్వామ్యం చేస్తూ నేటి 2025 సంవత్సరంలో అడుగుడింది. ఈనాడు మరి ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మరి ఏదైతే మా నాన్నగారు బడేటి శ్రీహరిరావు గారు, మామిలిపల్లి గంగరాజు గారు వారు బతికున్నంతకాలం కూడా స్నేహితులుగా ఏ విధంగా ఉన్నారనేది గుర్తు చేసి స్నేహం యొక్క విలువని మరి సమాజానికి చాటి చెప్పే విధంగా మరి ఫ్లాష్ తీసుకొచ్చింది. స్నేహం అనేది అందరూ కలవలేరు. ఒక క్లాసులో 40 మంది ఉంటే మనం నలుగురు ఐదుగురు అయినా ఫ్రెండ్స్ అవుతాం. అలాగే ఒక సందులో ఉన్న వాళ్ళం కూడా మనం అందరం కూడా ఫ్రెండ్స్ అవ్వలేం. 4 సందులో ఉన్నవాళ్ళు కూడా 4 సందుల అవతల ఉన్నవాడితో మనకు ఫ్రెండ్షిప్ ఏర్పడుద్ది. భార్యాభర్తల సంబంధం కంటే ఫ్రెండ్షిప్ సంబంధం చాలా గొప్పది. ఎందుకనంటే ఎక్కడో మన బ్లడ్ రిలేషన్ లేకోకుండా మరి ఒకరితో స్నేహం చేస్తూ ఆ స్నేహం కలకాలం ఉంచుకునేటట్టుగా, ఎందుకంటే ఆ భావాలు కలవాలి, వ్యక్తిత్వం కలవాలి, వాళ్ళ మనోభావాలు కలవాలి. అవన్నీ కలవటం అనేది పూర్వజన సుఖముతో డెఫినెట్గా ఫ్రెండ్షిప్కున్న విలువ మరువలేనిది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో మా తాతయ్య గారు చిన్న సంఘటన గుర్తు చేస్తా. మా తాతయ్య గారు చదువుకునే రోజుల్లో వాళ్ళ స్నేహితుడికి ఏదైతే పోత్నూరు గ్రామంలో ఉంటూ అతనికి ఏదైతే జబ్బు వచ్చినప్పుడు ఆ జబ్బుకి ఎవరో కూడా ఉండటానికి దగ్గర క్షయవ్యాధి వచ్చింది. క్షయవ్యాధి వచ్చినప్పుడు అప్పుడులో ట్రీట్మెంట్ లేదు. ఎవరైనా పక్కన దగ్గితే ఆ క్షయ వచ్చేస్తాము అని ఫీల్ చేసి అన్నదమ్ములు తల్లిదండ్రులు కూడా దగ్గర ఉండని రోజుల్లో మా తాతయ్య గారు అతనితో పాటు రూమ్లోనే ఉంటూ మరి అతను అసూలు బాసేదాకా కూడా అదే రూమ్లో గడిపి, మరి ఏమి నాకేమి రాదు, స్నేహం అంటే అలాగే ఉండాలి, చనిపోయిన దాకా అతనితో తోడు ఉండాలని చెప్పి గడిపిన వ్యక్తి. తర్వాత ఆ తల్లిగారు కూడా మా తాతయ్య గారిని, అంటే ఇవన్నీ కూడా మాకు సావనీర్లో రాసేవారు. నా కొడుకులు కూడా ఎవరో చూడలేదు, నా కొడుకుని నువ్వు దగ్గరుండి చూసావనే ఉద్దేశంతో ఆ రోజున మా తాతయ్య గారికి ఆస్తి అంతా రాస్తానంటే, లేదమ్మా నేను నీకు ఒకటి కొడుకునని చెప్పి ఆ రోజున మా తాతయ్య గారు అవసరం లేదమ్మా, నా కాళ్ళ మీద నేను నిలబడే స్థైర్యం నాకుందని చెప్పి చెప్పారు. స్నేహం అంటే ఆ రోజుల్లో ఆ విధంగా ఉండేది. స్నేహం అంటే కూడా అదే విధంగా ఉండాలనేది మేము కూడా కోరుకుంటాం. అదేవిధంగా గంగరాజు గారు, శ్రీహరిరావు గారు ఏ విధంగా ఉన్నారో మరి నేను సారథి గారు కూడా అదే విధంగా ఉంటాం. 59 సంవత్సరాల్లో మా కలయికలో ఆయన నాకంటే ఒక సంవత్సరం ముందు పుట్టిన మేము ఆయన కలిసి మరి ఏదైతే ఒక ఇంట్లో ఉండటం మొదలుపెట్టిన కాడి నుంచి 58 సంవత్సరాల పాటు కలిసిమెలిసి ఉన్నాం. అనేక స్నేహితులను నేను సంపాదించుకున్నా. ఏ స్నేహితుని కూడా ఇవాళ పట్టుకు నేను ఎవరిని దూరం చేసుకోవాలి. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయ విభేదంలో ఉన్నారేమో కానీ నా పుట్టుకతో ఉన్న స్నేహితులు ఇవాళ వరకు కూడా ఎవ్వరూ కూడా నాకు దూరం అవ్వాల. ఆ స్నేహభావం అదే విధంగా నేను మెయింటైన్ చేస్తున్నా. ఆ స్నేహం అలాగే కలకాలం ఉంటుంది. దాని స్నేహం ఒక గొప్పదే. అది ఎక్కడో పుట్టినా ఎక్కడో పెరిగినా స్నేహం బంధం అనేది చాలా గట్టిది. మరి ఈరోజు నా ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మరి ఫ్లాష్ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమంలో మరి అనేక మంది విద్యార్థులు, అలాగే ఎవరైతే వాళ్ళ గతంలో చనిపోయి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి వాళ్ళ సంస్మరణ వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం కల్పించిన ఫ్లాష్ టీంకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.